ఈరోజు దేవుని మాట, భూమి మీద మనిషి తయారు చేసిన ప్రతి ఒక్క వస్తువుకి గ్యారంటీ ఉంటుంది. అవునండి, భూమి మీద ఏ వస్తువు అయితే మనిషి తయారు చేశాడో ఆ వస్తువుకి ప్రతి ఒక్క దానికి గ్యారంటీ ఉంటుంది, కానీ ఆ మనిషికి గ్యారంటీ ఉండదు. అవును, నీటి మీద బుడగ ఎలాగో మనిషి జీవితం ఎలాగో మనిషిలోని ఆత్మ పరిస్థితి కూడా అలాగ ఉంటుంది. కానీ బైబిల్ చెప్తుంది కదా, యోహాను సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో, అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును నేనే, నాయందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినా బ్రతుకును. అవును, దేవుని వాక్యాన్ని సెలవిస్తుంది, పునరుద్ధానమును జీవమును నేనే, నాయందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినా బ్రతుకునని సెలవిస్తుంది. అవునండి, దేవుని మీద ఈరోజు ఎవరైతే విశ్వాసంతో ఉంటారో చనిపోయినా ఆయన ఆత్మ బ్రతుకునని చెప్తుంది ఇక్కడ. అవును, ఒకవేళ విశ్వాసం ఉంచిన వాడు నరక మార్గాన్ని పోతాడు, ఈ భూమి మీద బ్రతకడు, చనిపోయినాక కూడా ఆత్మకు శాంతి ఉండదు. అవునండి, ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచి నడుచుకునే వారు ఉంటారో చనిపోయినా బ్రతుకునని దేవుని వాక్యం సెలవిస్తుంది.